ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ కీలక సిట్టింగ్ అగ్రనేతకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, యాపిల్ వాచ్ చేసిన అలర్ట్తో ముందస్తు గుండెపోటు ప్రమాదాన్ని తప్పించుకున్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ. ఇక యాపిల్ వాచ్ చేసినటువంటి అలర్ట్తో ముందస్తు గుండెపోటు ప్రమాదం నుంచి తప్పించుకున్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణన్. కొద్ది రోజులుగా ఆయన యాపిల్ వాచ్ వాడుతున్నారు. ఇటీవల కాలంలో కొంత దూరం నడిస్తే ఆయాసం, ఛాతిలో మంటలు ఉన్నప్పటికీ పెద్దగా పట్టించుకోలేదు. గుండెకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉందని తక్షణమే వైద్యుల సలహా తీసుకోవాలని యాపిల్ వాచ్ సోమవారం అలర్ట్ చేసింది. అప్రమత్తమైనటువంటి ఆయన వరంగల్ వైద్యులను సంప్రదించారు. పరీక్షించిన డాక్టర్లు గుండెకు సంబంధించినటువంటి రెండు రక్తనాళాలు మూసుకుపోయాయని, మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ వెళ్లాలని సూచించారు. మంగళవారం ఆయన హైదరాబాద్లో యశోదా దవాఖానకు వెళ్లి వైద్య సేవలు పొందారు. విషయం తెలుసుకున్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, మహారాష్ట్ర మాజీ గవర్నర్ చెన్నమనేని విద్యాసాగర్ ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నట్లు సమాచారం.